హలో అండి, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మా కువైట్ వాళ్లకు నేను చేయబోయే స్పెషల్ ఏంటంటే మటన్ బెండకాయ కర్రీ. ఇంకా ఈ కర్రీలోకి అలాగే చపాతీ కూడా చేస్తున్నా. ఇంక ఇది ఎలా చేయాలనో, దీంట్లోకి ఏమేమి కావాలనో మీరు కూడా ఒకసారి నాతో పాటు వచ్చి చూసేసేయండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొత్తిమీర, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంక ఇవన్నీ మసాలా దినుసులు, అలాగే టమోటాను మిక్సీ పట్టేసుకోండి. ఇంకా మటన్ అంతా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, నిమ్మకాయ వేసుకొని దాన్ని కలుపుకొని పక్కన నానబెట్టేసేయండి. ఇంకా ఈ ప్యాకెట్లోటి వచ్చేసి బెండకాయలు, ఈ బుడ్డ బెండకాయలు. ఓకే, ఇంక ఈ కర్రీ ఎలా చేయాలనో ఒకసారి చూద్దాం. ఇలా ఆయిల్ అంతా వేడైన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని మొత్తం అంతా బాగా ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన దాంట్లో మనం మటన్ వేసేసుకుందాం. ఇంకా ఇందులోనే అవి ఉన్నాయి కదా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు, ఇంకా అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టేసుకోండి. అలా ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడక ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా అందులోనే మనము కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. చూసి వేసుకోండి, ఒకటేసారిగా వేసుకోవద్దు. ఇంక ఇదంతా మొత్తం అంతా బాగా కలబెట్టేయండి.
ఇంక ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న టమోటా ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలంతా పచ్చివాసన పోయేంత వరకు మసాలా అంతా ఇది ఉడకనివ్వండి. చూసారు కదా, బాగా ఉడికింది. ఇలా మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసుకోండి. ఇంక ఇందులోనే మనం అవి మసాలా పొడులు ఉన్నాయి కదా, ఆ మసాలా పొడులు అన్నీ వేసేసి దీన్ని కూడా ఒకసారి అలా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన దీంట్లో ఇంకా మనం వాటర్ వేసేసుకుందాం. ఇలా మొత్తం అంతా వాటర్ వేసేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి అంతా బాగా కలబెట్టేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉడకనివ్వండి. ఎందుకంటే మనం ముందుగానే బెండకాయలు వేసినామంటే మనకు తొందరగా ఉడుకుతుంది కదా, బెండకాయలు మటన్ ఉడకదు కదా కాబట్టి. ఇంకా అది ఉడికేలోపు మనం ఇలా చపాతీ చేసేసుకుందాం. చూసారు కదా, ఫస్ట్ ఆయిల్ వేయకండి, తిప్పుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటే మీకు చపాతీ అనేది బాగా పొంగుతుందనమాట. ఇంకా కూర ఉడికేలోపు నేను ఇలా మొత్తం అన్నీ చపాతీలు చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా మొత్తం అంతా ఈ చపాతీలు చేసేసుకున్నాను. ఇంకా అంతలోకి మటన్ చూడండి, ఇలా ఒక అర్ధగంట ఉడికిన తర్వాత దీన్ని ఒకసారి మొత్తం అంతా బాగా కలపండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇందులోనే మనము బెండకాయలు ఉన్నాయి కదా, ఆ బెండకాయలు కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసి దీన్ని ఒక గంట ఉడకనివ్వండి.
చూసారు కదా, ఒక గంట తర్వాత మనకు మొత్తానికైతే కూర అంతా బాగా ఉడికింది. ఎంత పర్ఫెక్ట్గా మొత్తం అంతా బాగా ఉడికిపోయినాయి చూడు. ఇలా బెండకాయను ఊరికే ఎలా అంటే మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు మనం దీంట్లో అది టమోటా పేస్ట్ ఉంది కదా, ఆ టమోటా పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా బాగా కలబెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. అంతేనండి ఈ కర్రీ. ఇంక ఇలా మొత్తం నేను చేసేసి ఇంకా వాళ్ళకి చపాతీ ఈ కర్రీ పెట్టేసాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుందని ప్రతిసారి నేను చెప్తున్నాను కదా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి. నా వీడియోను ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching my channel.